ఎంతసేపు అందులో టికెట్లు రూమ్ కాదు అవే స్కామ్ నెలకి గత అధికార పార్టీకి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు అవుతుందండి డెబ్బై నుంచి ఎనభై లక్షలు మఠాల ద్వారా వసూలు చేసి ఇద్దరు వ్యక్తులు తిరుమలలో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎనభై నుంచి ఎనభై లక్షలు స్థానికంగా ఉన్న నాయకులకి తిరుమలలో పోలీస్ అధికారులకి టీడీట దగ్గర ఇస్తున్నారట గత నాలుగు సంవత్సరాలుగా అంటే దాదాపు ఇరవై ఐదు కోట్ల డబ్బు ఇవన్నీ ఇది ఒక ఎవరి భక్తులు భక్తులు బెదిరించి మోసం చేసి తీసుకుంటున్నారు మఠాల రూములు తీసుకోవాలంటే రికమెండేషన్ మూడు వేలు వాడికి మూడు వేలు కొడుకు ఇవ్వాలి రెండు వేలు కొడుకుయాలి భక్తులు పైకి వస్తారు ఇబ్బంది పడతారు ఈ మఠాలను ప్రసానం చేయాలి నిజమైన మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇవ్వాలి ఆయన ఉండాడు సుష్లో ఉండడానికి వాడి ఎవడో నాలుగో వాడు ఐదో వాడు గుజరాత్ వాడు మహారాష్ట్ర వాడు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చి నూరు తిరుపతిలో మనం ఇంతమంది ఉన్నారు ఒకరి ఉద్యోగం పట్టాలు ఉద్యోగ వీరు మన స్థానం ఉద్యోగ ఎందుకంటే విషయాలు బయట వస్తాయి కదా ఏం జరుగుతుంది బయట పట్టుకొస్తారు హిందీ వాళ్ళు గుజరాత్ వాళ్ళు అస్సాం వాళ్ళు పాకిస్తాన్ పట్టుకొచ్చి పెడతారు ఎందుకంటే వాడి విషయం తెలియవారు ఏం చేస్తాం లోపల కాబట్టి ఇప్పుడు కానీ దీని కానీ సరిసిద్దకపోతే తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం చాలా ఉన్నాయి ఎందుకంటే నేను పెళ్లి చూసాము దాదాపు మేము ఒక పన్నెండు పదమూడు మఠాలు చూసాము చాలా ఉంది కొన్ని అయితే కూలిపే ఉంది దాడు కూడా పెళ్లి చేస్తారు అంటే ఈవో గారి కలిసి వెంటనే పని కూర్చో మఠాలు పెట్టుకుని మఠాలు కొట్టేయండి సార్ లేదంటే భక్తులు ఇబ్బంది పడతారు చాలా పెద్ద స్కామ్ ఇది ఇది ఒక రాకెట్ మఠాల ముఠా రాకెట్ ఇది వేరే దీని మీద మేము పెద్ద ఉద్యోగం చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టి మఠాల పేరుతో చేస్తున్న అన్యాయం అవినీతి మొత్తం బయటపెడతాం నిజంగా భక్తులు తిరుమలకి వచ్చిన భక్తులు తిరుమలలో దేవుని దర్శనం చేసుకోవాలి లేని పక్షాన వాళ్ళకి రూములు దొరకకపోతే ఈ మఠాల కేంద్రంగా నిజమైన భక్తులకి వెయ్యికో ఐదు వందల రూమ్ ఎంత వాటా తివ్వాలి నిజంగా వీళ్ళకి ఎందుకు మఠాలు ఇస్తారండి భజనలు చేసుకోమను అన్నదానాల జీవన మఠాలు ఇస్తారు